Hi hello welcome to my channel. ఈరోజు వచ్చి sambhar ఎలా తయారు చేయాలో స్టార్టింగ్ నుండి తెలియని వాళ్ళు చూడండి. ఇక్కడ వచ్చి నేను మా వీడియోలో చూపించినట్టు అవన్నీ ఒకసారి తీసి కట్ చేసి పెట్టుకుంటే మనం చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో మనం వెజిటేబుల్స్ వచ్చి అన్నీ 2 2 పీసెసే తీసుకున్నాను. అండ్ ఒక బెండకాయ మాత్రమే ఒక 5 పీసెస్ తీసుకున్నాను. మీరు అలాగే తీసుకొని ఒక కందిపప్పు మాత్రం ఈ గ్లాస్ నిండా ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేశాను అంతే. సో ఎగ్జాక్ట్గా ఇట్లా వేస్తే మనకు ఆ టేస్ట్ తెలుస్తుంది. ఎక్స్ట్రా sambhar పౌడర్ అట్లా ఏమి వేయనవసరం లేదు, మనకు ఆ టేస్ట్ ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి ఇలా. ఇది ఇప్పుడు మనం తీసుకున్న పప్పుని ఒక విడిగా అండ్ ఈ వెజిటేబుల్స్ని విడిగా కుక్ చేయండి. సో ఇది ఎక్కువసేపు టైం పట్టదు. వెజిటేబుల్స్ అయితే ఒక 5 సో ఇలా విడివిడిగా కుక్ చేసుకునేటప్పుడు నేను ఒక వంకాయ మాత్రం యాడ్ చేయలేదండి, ఎందుకంటే అవి కుక్ అవుతున్నాయి వేస్తే అవి తొందరగా ఉడికిపోతాయి, ముందే వేస్తే ఇంకా మెత్తగా అయిపోతాయి. సో ఇప్పుడు ఇలా రెండు కుక్ అయిపోయినాయి కదా, అయిపోయిన తర్వాత పప్పు కొంచెం రుబ్బు పెట్టుకోండి. సో ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాము. ఈ తిరగమాత పెట్టుకునేటప్పుడు ఒక టమోటా హాఫ్ ఆనియన్ మాత్రమే వేసుకోండి.
సో ఇప్పుడు తిరగమాత పెట్టుకోవాలి. పప్పు ఉడికిపోయింది, వెజిటేబుల్స్ ఉడికిపోయాయి కాబట్టి సో దీనిలో వచ్చి ఇలా తిరగమాత పెట్టుకున్న తర్వాత ఒక టమోటా వేస్తే సరిపోతుంది.
సాంబార్లో ఎప్పుడు టమోటా ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ టేస్ట్ వేరే అయిపోతుంది.
సాంబార్లో ఎప్పుడు టమోటా ఎక్కువ వేయకూడదండి.
సో ఒక టమోటా వేసుకోండి.
సో ఒక టమోటా వేయండి అండ్ హాఫ్ ఆనియన్ వేసి కారం ఉప్పు తగినంత నచ్చినట్టు వేసుకొని చేసుకోండి.
అండ్ కారం, పసుపు మీకు తగినంత చూసుకొని వేసుకోండి. సాంబార్లో యాక్చువల్గా కారం తక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, మరీ ఎక్కువ వేసుకుంటే బాగుండదు.
సాంబార్లో యాక్చువల్గా కారం ఎక్కువ వేయకూడదు, కొంచెం లైట్గానే వేయాలి.
ఇప్పుడు మనము ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఆ వేగిన టమోటా వేగిన తర్వాత దానిలో వేసుకొని ఒక 2 మినిట్స్ అలా వేయించుకోవాలి.
సో ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న వెజిటేబుల్స్.
తర్వాత ఆల్రెడీ మనం చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుంటే చాలండి, వీడియోలో చూసినంత. సో దాన్ని మనము దాంట్లో వేసి ఆ వెజిటేబుల్స్లో వేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. సో ఈ చింతపండు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఆ టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఎక్కువసేపు కుక్ చేయని అవసరం లేదు, కానీ ఒక 5 మినిట్స్ ఇది బాగా కుక్ చేసుకోండి. తర్వాత ఆల్రెడీ మనము పప్పు ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, సో అది వేసి మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత మనం తగినన్ని వాటర్ పోసుకొని మనకి ఎంత పలుచంగా కావాలో అన్ని వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. sambhar రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఏం sambhar పౌడర్ అట్లా ఏం వేయనవసరం లేదు. తినేటప్పుడు మనకు ఆ sambhar ఫీలింగ్ అయితే వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. సో మీరు అనుకోవచ్చు ఇలా సపరేట్ సపరేట్ ఉడకపెట్టుకోవడం కంటే అన్నీ ఒకసారి వేసి ఉడకపెట్టుకుంటే సరిపోతుంది కదా అని. సో ఇది ఆల్రెడీ వంట తెలిసిన వాళ్ళైతే ఈజీగా అలాగే చేసుకోవచ్చు. తెలియని వాళ్ళకి, కొంచెం ఐడియా లేని వాళ్ళకైతే సో ఇలా ప్రాసెస్ చేసుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది. ఎక్కువ టైం అయితే పట్టదు. వెజిటేబుల్స్ అయితే ఒక 5 మినిట్స్లోనే కుక్ అయిపోతాయి, 75% కాబట్టి. పప్పు మాత్రం ఎలాగో టైం పడుతుంది కాబట్టి అది ఉడుకుతుంది. సో మీరు ఒకసారి ఇలా సపరేట్ సపరేట్ ఉడకబెట్టుకొని పని చేసుకుంటూ అలా ఉడికించేసుకోవచ్చు. సో మనం మిక్స్ చేసుకోవడం ఒక 2 మినిట్సే, అది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.